మనం నల్గొండ జిల్లా కేంద్రంలోని బ్రహ్మంగారి గుట్టకు వచ్చినాం. దీనినే ముందు సైడ్ కనుక మనం చూస్తే దాన్ని హజ్రత్ సయ్యద్ షా లతీఫుల్లా ఖాద్రి దర్గా అంటారు. ఈ గుట్ట మీద దాదాపు ఒకటి బ్రహ్మంగారి గుట్ట, ఒక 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 సైడు బ్రహ్మంగారి గుట్ట అంటారు. మరొక సైడు ఫ్రంట్ సైడ్ నుంచి కనుక చూస్తే అది ముస్లింలకు ప్రధానమైన ఒక దేవాలయంగా, ఒక మసీద్గా పైన హజ్రత్ సయ్యద్ షా లతీఫుల్లా ఖాద్రి దర్గా ఉంది. ప్రతి ఏటా అక్కడ ఉరుసు ఉత్సవాలు జరుగుతాయి. అట్ the same time Kashi Sametha Shiva Sametha Kanakadurga temple, ఈ మూడు దేవాలయాలు ఈ ఒక్క గుట్ట మీద ఉన్నాయి. అటువైపు వెళ్తే కనుక మేరీమాత టెంపుల్ అని మరొకటి ఉంటుంది. సో ఇది అన్ని మతాలకు సంబంధించిన గుట్టగా ఇక్కడ సర్వమత ప్రార్థనలు జరుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఓవైపు ముస్లింలకు సంబంధించిన దర్గా, మరోవైపు కనకదుర్గ టెంపుల్, అదేవిధంగా ఎంతో పురాతనమైన వెయ్యి సంవత్సరాల చరిత్ర గల టెంపుల్ ఇక్కడ బ్రహ్మంగారి దేవాలయం కూడా ఉంది. అంటే ఒక చెట్టు త్వరలో బ్రహ్మంగారి విగ్రహం ఉంటుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. సో మనం బ్రహ్మంగారి గుట్టపైకి వచ్చాం. మనం ఇంతసేపు మాట్లాడుకున్నది ఏదైతే ఉందో గుట్టపైన ఇదే చెట్టు, దీన్ని ఏనుగుపాదం చెట్టు అంటారు. దాదాపు ఒక వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్న చెట్టు ఇది. అంటే చెట్టు కాదు, ఇది మహావృక్షం. ఈ వృక్షం యొక్క లోపడనే బ్రహ్మంగారి విగ్రహం ఉంటుంది. సో ఆయన కాలం చేసిన తర్వాత ఆయన శిష్యులు, అంటే ఈ చెట్టులో స్వామివారు ఏదైతే తపస్సు చేసిండ్రు అనే ఒక నానుడు ఇక్కడ ఉంది. సో దానికి సంబంధించే వారి శిష్యులు వచ్చి ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసారు. అయితే ఈ కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్గా ఇది ప్రసిద్ధిగాంచింది. ఈ గుట్ట మీద ఉన్న ఈ టెంపుల్కి నిత్యం ఎంతోమంది భక్తులు వస్తుంటారు. ఇక్కడ ఈ దేవాలయ పరిసరాలను కాపాడుకుంటూ ఈ దేవాలయం మీదనే జీవనం సాగిస్తున్నారు. మనతో పాటు పెద్ద ఆయన ఉన్నారు. ఈయన దాదాపు ఇక్కడే కొన్ని సంవత్సరాలుగా ఉంటూ ఈ టెంపుల్ మీదనే దీన్ని అభివృద్ధి చేసుకుంటూ ఇక్కడ స్వామివారి సేవ చేస్తూ ఇక్కడ జీవనం సాగిస్తున్నారు భార్యాభర్తలు ఇద్దరు కూడా. సో ఇక్కడ ఈ టెంపుల్కి సంబంధించి అంటే బ్రహ్మంగారి గుట్ట అని పేరెందుకు వచ్చింది, ఈ విగ్రహం ఎలా ఏర్పడి ఏర్పడింది, ఈ చెట్టుకున్న ప్రాశస్త్యం ఏంటి, ఈ కాశీ విశ్వేశ్వర టెంపుల్ ప్రా ప్రాముఖ్యత ఏంటి అనే విషయాలను మనం ఈ పెద్దాయన అడిగి తెలుసుకుందాం. నమస్తే పెద్దాయన, ఏం పేరు నీ పేరు?
నమస్తే నాయన, నా పేరు పెద్దలు.
పెద్దులు. ఏంది ఈ చెట్టు, ఈ చెట్టు తొర్రలో స్వామివారి విగ్రహం ఏంది అసలు దీని కథ
ముందు కాశీశ్వర స్వామి తర్వాత ఈయన వస్తుంది. అట్లా ముందు ఆయన చెప్పాలి.
చెప్పు, నేను పట్టుకుంటా.
వెనకట్లో కాకతీయ రాజుల్లో ప్రతాపరుద్రుడు, రుద్రదేవుడు అంటారు, ప్రతాపరుద్రుడు అంటారు. ఆయన భార్య పేరు పెన్నాదేవి. వారి ఇద్దరికి సంతానం లేదంట. సంతానం లేక కొన్ని యాత్రలు తిరిగి తిరిగి లాస్ట్కు కాశీకన్నా పోయి వద్దాం, ఆ కాశీ విశ్వనాథుడు మన యందు ఏమన్నా దయాదాక్ష ఉంచి కరుణ కటాక్షాలతో మనకేమైనా సంతానం ఒడిగడతాడేమో అని ఆలోచించి కాశీకి చేరారంట. ఆ రోజుల్లో వాహనాలు లేవు, ఏనుగలు గుర్రాల మీద వాళ్ళ సేన సేనాధిపతులు తీసుకొని కాశీకి చేరారు. కాశీకి చేరే వరకే అప్పుడు నాలుగు నాలుగు గంటల టైము అయిందంట. అయితే ఇక ఇప్పుడు ఈ చీకట్లో మనం ఇక స్నానం చేసి దేవుని దర్శనం ఏడ చేసుకుందాం, నడిచి నడిచి అలిసి వచ్చినాం, ఈ రేత్రి ఇక్కడ పండుకొని పొద్దున్నే స్నానం చేసి దేవుని దర్శనం చేసుకుందాం అని చెప్పి అక్కడ పండుకున్నారు. పండుకున్నాక అదే నైటు కలలో ఆ రాణిగారు పెన్నాదేవి కలలో ఆ కాశీ విశ్వనాథుడు ఇక్కడి నుంచి నువ్వు ఒక ఉపలింగం తీసుకుపోయి ఫలానా కాడ గుడి కట్టి ఉపలింగం స్థాపికం చెయ్యి, నీకు ఒక సంతానం ఒడిగడతానని చెప్పి ఆ కాశీ విశ్వనాథుడు ఈ రాణిగారి కలలో చెప్పాడు. చెప్తే ఇక ఆమె లేచి, నాకు ఇక్కడ ఉపలింగం దొరికేది ఎట్లా, నేను తీసుకుపోయేది ఎట్లా, ఏమో గంగ స్నానం చేసి దేవుని దర్శనం చేసుకున్నాక ఏనా లింగ లింగాలు చెప్తారేమో ఆలోచిద్దాం అడుగుదామని చెప్పి వాళ్ళు అనుకున్నారు. అనుకొని ఇక ముఖాలు కడుక్కొని గంగలో దిగి స్నానం చేద్దామని గంగలో దిగి రెండు మునుగులు మునిగి మూడో మునుగు మునిగే వరకే ఆ రాణిగారు ఆ కాళ్ళకాడనే దొరికింది ఈ శివలింగం. ఆ మునిగే వరకే ఆడనే దొరికే వరకే అబ్బా భగవంతుడు నాకు ఇక్కడనే భాగ్యం కలిగించిండు అని చెప్పి ఆయన చెప్పిన మాట నెరవేరింది అని ఆ పైట కొంగు తీసుకొని, ఆ రోజుల్లో ముతక చీరలు పెద్ద చీరలు చేపట్టి పైట కొంగు ఒడిగట్టుకొని ఆ శివలింగాన్ని ఒళ్ళబెట్టుకొని పోయి ఆ కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకొని దండం పెట్టుకొని మళ్ళీ వచ్చింత వండుకొని తిని తిరుగు ప్రయాణం అయ్యారు. తిరుగు ప్రయాణం అయ్యి మళ్ళా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి ఇక్కడ గుడి కట్టి ఆ శివలింగాన్ని ఇక్కడ స్థాపితం చేసి కాశీ విశ్వేశ్వర స్వామి అని పేరు పెట్టి ఇక పేరు పెట్టి జాతర సాగించినాక వారి ఇద్దరికి ఒక సంతానం ఇచ్చాడు దేవుడు. ఆ కొడుకు పేరు గణపతి దేవుడు. రుద్రదేవుని కొడుకు పేరు గణపతి దేవుడు. గణపతి దేవుని బిడ్డ పేరు రుద్రమాదేవి. రుద్రమాదేవి తాత కట్టించిన గుళ్ళు ఇక్కడ ఇక్కడ సంతానం లేక చాలా బాధతో కట్టించిన గుడి పెట్టించిన లింగం చేయబట్టి ఇక్కడ మనం ఏ కోరిక కోరుకున్నా కానీ ఆ కోరిక ఆయనని మంచి దృఢ నమ్మకంతో నమ్ముకుంటే తప్పకుండా ఆ కోరికలు నెరవేరుతున్నాయి. విన్నావా? ఆ కోరికలు నెరవేరవు అనే సమస్య లేదు. విన్నావా? నీకు పెళ్ళి కానీ ఆడోళ్ళకైనా మగోళ్ళకైనా ఏమైనా అప్పుల బాధలున్నా, విన్నావా, సంసార బాధలున్నా, సతి బాధలున్నా సర్వ బాధలు తీరుతున్నాయి ఇక్కడ. విన్నావా? నేను ఇప్పుడు పదకొండేళ్ళు వెళ్ళి పన్నెండు ఏడు పడ్డది. రాత్రి మారు ఇక్కడే సేవ చేసుకుంటూ ఉంటున్నాము. మా స్వ మా స్వగ్రామం చండూరు మండలం బోడంగపర్తి.
చండూరు మండలం బోడంగపర్తి. ఇప్పుడు ఇరవై ఏళ్ళు నేను నల్గొండకు వచ్చి, నల్గొండకు వచ్చినాక ఇక ఇక్కడ ఈ శివ భగవంతుడు దర్శనం ఇచ్చి ఇక్కడ రారా, గుడి పడవ ఉండేప్పుడు నా గుడి నా సేవ చేయదు అని చెప్పి పిలిపించుకుంటే వచ్చాను. ఇక్కడనే సేవ చేసుకుంటా జీవిస్తున్నాను నాయన. ఇక ఇక్కడ బ్రహ్మంగారి చరిత్ర. బ్రహ్మంగారు అప్పుడు బ్రహ్మంగారి దగ్గరికి సిద్ధప్ప వచ్చి నాకు ఉపదేశం ఇవ్వమని ఆయన పాదాల మీద పడ్డప్పుడు, వద్దుపోర నాయన, మీది మహమ్మదీయ కులం, మాది హిందూ మతం, మీది ముస్లిం మతం, మీ మతానికి మా మతానికి కలవదు, మీ పెద్దలు నన్ను తిడతారు కొడతారు, నిన్ను కూడా కొడతారు, వద్దుపో అన్నా కానీ పోలే. పోకపోయే వరకే ఆ సిద్ధప్ప తండ్రి తల్లి ఇద్దరు పోయి ఆ హైదరాబాద్ నవాబుకు ఫిర్యాదు అయ్యారు. నా కొడుకుని మాయ చేసిండు, మంత్రాలు చేసిండు నాయన, మలుపుకుండు రాణిస్తలేడు అది దాన్ని ఫిర్యాదు చేస్తే వాడిని రమ్మని పో అని చెప్పి ఈ రాజుగారు ఆ సిద్ధప్ప దగ్గరికి ఈయన దగ్గర ఉండ ఉండబడే భటుల తోలి తోలిండు. తోలితే ఇక ఈ బ్రహ్మంగారు పోయొద్దామని ప్రయాణం ఎవరికి ఈ సిద్ధప్ప ఉండి, నాయన నువ్వేమొద్దు నేనే పోయొస్తా, ఆయన సంగతి ఏందో మాట్లాడొస్తా అని చెప్పి ఈ సిద్ధప్ప రాజుగారి దగ్గరకు వచ్చిండు. రాజుల దగ్గర అప్పుడు ఎట్లుంటుంది, వేల మంది జనాభా ఉంటారు ఎప్పుడైనా కానీ రాజు కోట ముందల. అంతమందిలో పోయిండు. సప్పుడు అంటే రాజుకి ఎదురుగా నిలబడ్డాడు. నిలబడితే ఏమిరా సిద్ధ అని పేరు సైదులు, ఏమిరా సైదులు నీకు అంత మతమా మస్తా, నన్ను చూసి నిండు సభలో సలాం కూడా పెట్టవా, అటన్ని పడతావు అంటే, నాయన నేను సలాం పెడితే నువ్వు బతకవు, తలబలికి సస్తావు. మరి ఇంత రాజ్యాన్ని ఇంత ప్రజలకు కాపాడేవాడివి నువ్వు చచ్చిపోతే ఎట్లా అంటే, అంత ఇదా ఎట్లా చచ్చిపోతా నేనంటే, నా సలాముకు నా దండానికి మా గురువుగారు తప్ప ఇంకోరు భరించలేరు. నువ్వు అంత పరీక్ష చూడాలంటే ఒక నల్ల బండ తెప్పించి ఆడబెట్టు, పరీక్ష చూపిస్తాను వరకే ఒక అప్పుడు రాజులు తలుచుకుంటే దెబ్బలు కరువా అని అప్పటికప్పుడు నల్ల బండ తెప్పించి అక్కడ పెట్టిండు. పెట్టినాక ఆ నల్ల బండకు ఒకటే చేతితోటి సలాం పెట్టే వరకే ఆ బండ పక్కున పగిలింది. చూసిన ఆయన ఆయన బండే పలిగింది, నీ శిరస ఆగుతుందా? ఆగదు, అందుకోసమే నేను పెట్టలే సలాం అనే వరకు అబ్బా బిడ్డ నన్ను బతికిచ్చినావు, నీ దగ్గరనే ఇంత పవర్ ఉంది, నీ గురువుగారి దగ్గర ఎంత పవర్ ఉందో నీ గురువుగారిని రప్పిస్తా అని చెప్పి మళ్ళీ మడసలు తోలి ఆ బ్రహ్మంగారిని కూడా రప్పించాడు. రప్పించి ఈ అక్కడ కొన్ని వేదాలు, కొన్ని నియమాలు, పద్ధతులు, రాజ్యాంగ చట్టాలు, అయ్యా ఎడ్లు లేని బండ్లు నడుస్తాయి, నీళ్లు లేని దీపాలు వెలుగుతాయి అంటే ఎడ్లు లేని బండ్లు లారీలు బస్సులు, నీటి దీపాలంటే కరెంటు లైట్లు విన్నావా, మనుషులు లేని మాటలు వినబడతాయంటే టేప్ రికార్డులు ఇవన్నీ వినబడుతున్నాయి. ఆయన చెప్పినవి ఒక్కటి ఒక్క మాట కూడా మనకు ఇవాళ పొల్లు పోతలేదు. ప్రతి ఒక్క వింత జరిగినా కానీ బ్రహ్మంగారు చెప్పిన మాట నిజం, జరుగుతుంది, జరిగి తీరుతుంది అనే అనుకుంటున్నాం చిన్నలం పెద్దలం అందరం.
అయితే ఆ రకంగా ఆయనకు ఉపదేశం ఇచ్చి చెట్టు గుహలో తపస్సు చేసుకుంటే బాగుండు, నాకు ఇంకా శక్తి పెరగాలి అని చెప్పి ఆయన లోన భావం కలిగి దివ్య దృష్టిలో చూసుకుంటే చెట్టు ఇక్కడ కనపడింది. ఇక్కడ కనపడితే ఇక్కడ వచ్చిండు, మనిషి పట్టంత గుహ చేసుకొని రంధ్రం చేసుకొని దాంట్లో పోయి జపం చేసుకుండు. కొన్నాళ్ళు జపం చేసుకొని ఇక్కడి నుంచి చక్కగా కందిమాలయ పెళ్ళికి పోయిండు. కందిమాలయ పెళ్ళికి పోయి అక్కడ కొన్నాళ్ళు జీవించినాక సమాధి అయినాక ఆయన ఎమ్మడి ఉండబడే శిశువులు మన బ్ర మన గురువుగారు ఫలాని కాడ తపస్సు చేసిండు కదా, మరి ఆయన నిశాన్ లేకపోయా ఎట్లా అని చెప్పి వాళ్ళు వాళ్ళే అనుకొని ఇక ఆ రోజుల్లో మరి ఒట్టినో లేకపోతే తలా ఐదో పదో వేసుకొని వాళ్ళు ఆయన విగ్రహం చేయించుకొచ్చి ఇక్కడ పెట్టిర్రు. పెట్టినాక కొన్నాళ్ళు మంచిగానే పూజలు అందుకుంది. పూజలు అందుకున్నాక కొన్నాళ్ళు మన హిందూ గుళ్ళల్లా పూజలు చేసిన వాళ్ళని చంపిర్రు, గుళ్ళని ధ్వంసం చేసిర్రు, విగ్రహాలు ఇరగొట్టిర్రు, దారులల్లా కంపగొట్టిర్రు, ఎన్నో అరాచకాలు చేసిర్రు. ఆ సందర్భంలో ఆ విగ్రహాన్ని కూడా ఇరగొట్టేసారు, బ్రహ్మంగారి విగ్రహాన్ని ఇరగొట్టేస్తే జర హడావుడి ఎంత కొంచెం సల్లారి చల్లబడ్డాక కొన్ని రోజులకు ఒక పుణ్యాత్కుడు బ్రహ్మంగారి గుట్ట అని పేరు వచ్చే బ్రహ్మంగారి విగ్రహం లేకపోయా ఎట్లా అని చెప్పి ఇంత ఉసుక సిమెంటు అంత కింది నుంచి తెచ్చుకొని బ్రహ్మంగారి విగ్రహం సిమెంట్తో చేసి పెట్టిండు. అది కూడా కొన్ని రెండు మూడు వందల సంవత్సరాలు పూజలు అందుకుంది. పూజలు అందుకున్నాక మేము వచ్చినాక కూడా మంచిగానే ఉండే, కానీ ఒక కుడి చెయ్యి ఈ మోచేతిలో ఇరిగిపోయి ఉండే. మేము సిమెంటు అది ఇది పెట్టి ఇంత కలర్ వేసి ఓ పదేళ్ళు నడిపించినాము. నడిపించినాక ఈ చిత్తూరు నుంచి ఒక బ్రహ్మంగారి భక్తుడు వచ్చిండు. భక్తుడు వచ్చి, నాయన ఇక్కడ మీరు బ్రహ్మంగారు పూ సేవలు పూజలు మంచిగా చేస్తుండ్రు, నేను ఒక పటం తెచ్చి పెడతా అంటే నేనుండి, అయ్యా పటం ఎందుకు, పటం పెడితే చేయి జారి కింద పగిలిపోతే చెత్తకుండీలో పారేస్తాం, కొన్ని రోజులు పూజ చేసి పారేస్తే ఆ పాపం మనకే, ఒక విగ్రహం చేయించుకరా రాతి విగ్రహం, మీ కాయ రాళ్ళు మంచిగా ఉంటాయి, విగ్రహాలు మంచిగా చేస్తారు అంటే మంచి సలహా ఇచ్చినావు పెద్ద మనిషి అని చెప్పి ఒక రాతి విగ్రహం చేయించుకొచ్చి పెట్టిండు. పోయిన శివరాత్రికే ఇక్కడ ప్రతిష్ఠ జరిగింది.
ఓకే.
ఆయన ఇంత ఇంత పెద్ద పేరు నల్లగొండ నడిబొడ్డును నీలగిరి బ్రహ్మంగారి గుట్ట, కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం, అక్కడ కనకదుర్గ ఆలయం, అక్కడ రామ ఆలయం, ఈ గుట్ట మీద త్రికూట ఆలయాలని పేరు. దారి లేదు, డొంక లేదు. వచ్చే భక్తులు బండ్లు సిరిపోయి బోర్లబడి దెబ్బలు తగులుతున్నాయి, అట్లా కొంత బాధపడుతుర్రు, రక్తాలు వెళ్ళి. గుట్ట మీదకి వస్తే బాధపడుకుంటా గుట్ట మీదకి వస్తే మంచినీళ్ళు లేవు, ఇట్లా అల్లాడుతుర్రు. ఈ రెండు సమస్యలు చాలా పెద్దగా ఉన్నాయి. ఏ ప్రభుత్వమైనా కానీ వచ్చినా కానీ మన ఈ గుట్ట మీద గుళ్ళు వాళ్ళు పట్టించుకుంటలేరు, సేవ జరిగి పని చేద్దాము అని అనుకుంటలేరు. ఈ రోడ్డు సౌకర్యం ఒకటి, మంచినీళ్ళ సౌకర్యం ఒకటి, ఈ రెండు మార్గాలు ఏ పుణ్యాత్కుడు ఇచ్చినా కానీ వారికి ఏడు జన్మల పుణ్యం.
అంటే ఇప్పుడు ఇక్కడ త్రాగే నీరు లేదా?
లేవు.
త్రా తాగే నీళ్ళు లేవు, ఇక్కడ రోడ్డు దారి లేదు. దూపకొని అల్లాడుతురు జనం. మమ్మల్ని నీళ్ళు ఏమంటే మేమే కింది నుంచి ఒక్క డబ్బా కొనుక్కొచ్చుకుంటున్నాము, మేమేం తాగము, వాళ్ళకేమి ఇయ్యము. నాయన నీళ్ళు లేవంటే బాధపడుతుర్రు. ఇంత గుడికి వస్తే నీళ్ళు లేకపోయాయి అంటే అయ్యా మరి ప్రభుత్వాన్ని అడగండి, మరి మేమేం చేయము, మేము ఎన్నో దరఖాస్తులు పెట్టినాము, ఎన్నో మాటలు తిరుగుతూనే ఉన్నాము, నువ్వు మున్సిపల్ ఆఫీస్ తిరుగుతున్నాము, ఎమ్మెల్యేల కాడికి పోతున్నాము, ఎంపీ
అధికారులకు ప్రజాప్రతినిధులకు ఇచ్చిరానా ఇప్పటిదాకా ఈ సమస్య చెప్పిరా?
చెప్పినాము. సో ఇవాళ కాదు, నేను వచ్చిన కానించి పదకొండేళ్ల సంది మొత్తం కాగితాలు కలెక్టర్కి ఇచ్చి ఇచ్చి ఒక బస్టాండ్ కాగితాలు కావచ్చు విన్నావా. పోతే సిఐ గారికి, సిఐ కాదు ఎస్పీ గారికి ఇచ్చినాము విన్నావా, ఎస్పీ గారికి ఇచ్చినాము, ఎంపీకి ఇచ్చినాము విన్నావా, చాలా మందికి ఇచ్చినాము, ఎమ్మెల్యేకి కూడా ఇచ్చినాము విన్నావా. భూపాల్ రెడ్డి మొట్టమొదలు ఎమ్మెల్యే వెంకరెడ్డి గారు ఉన్నప్పుడు మన భూపాల్ రెడ్డి గారికి, భూపాల్ రెడ్డి గారు మొట్టమొదలు ఎలక్షన్ గెలవతోలుగా ఇదే ఈ గొల్లోల వాడకట్టిన కృష్ణానగర్లో మీటింగ్ పెట్టి నేను గెలవంగానే మొట్టమొదలు బ్రహ్మంగారు గుట్ట మీదకి రోడ్డు మంచినీళ్ళ సౌకర్యం తప్పదు అన్నాడు అని వాగ్దానం చేసిండు. ఆయన ఓడిపోయిన దాకా కూడా మళ్ళీ గుట్టెక్కలే. మరి ఏం చేస్తాం నాయన? మొన్న విగ్రహాలు పెట్టే ముందర వచ్చిండు, అగో ఆయన ముందర ఒక బండ కూడా పెట్టినాం.
సరే, ఇప్పుడు ప్రతి ప్రతి ఏడాది ఇక్కడ జాతర జరుగుతుందట, ఏంది?
ఇక్కడ ప్రతి సంవత్సరానికి శివరాత్రికి శివ దేవుని కళ్యాణం అయింది. కార్తీక మాసం కార్తీక పౌర్ణమి నాడు అనేక భక్తులు అభిషేకాలు జరుగుతాయి. ఇక్కడ యజ్ఞగుండాలు, దేవుని కళ్యాణం, యజ్ఞం ఇవన్నీ చాలా జరుగుతాయి నాయన. పూజలు ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇక దసరా నవరాత్రులలో దుర్గమ్మ గుడి కాడ పది రోజులు నవరాత్రుల ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. ఇక శ్రీరామ శ్రీరామ నవమి రోజు అక్కడ రాముల వారి కళ్యాణం జరుగుతుంది. ఎన్ని ఎన్ని ఉత్సవాలు చేసినా కానీ నీళ్ళ కాడికి వచ్చేవరకే నిరుత్సాహం అయిపోతున్నాం మేము. విన్నావా? దారి కాడికి వచ్చేవరకే దండగా అయిపోతున్నాం. మరి ఏం చేయము నాయన? విన్నావా? ఈ గుడికి కమిటీ వాళ్ళు నేను విన్నావా చాలా తిప్పలు పడి పడవ ఉన్న గుడిని వాళ్ళను వీళ్ళను కమిటీ వాళ్ళు మనిషికి తలా ముప్పై వేలు వేసుకొని ముందు ఒక దగ్గర వేసి ఇక సందాలు అడిగి చుట్టూ కంపౌండ్ వాళ్ళు, నవగ్రహ మండపం, ఈ ధ్వజస్తంభం, ఇగో ఇక్కడ నంది మండపం ఇవన్నీ మొత్తం రిపేర్ చేయటం జరిగింది. విన్నావా? వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. కానీ కష్టపడ్డోనికి తిప్పాలన్నట్టు కష్టపడ్డోనికి వెనకంగా కాళ్ళ మీద కొంకుల మీద దెబ్బలు తగులుతున్నాయి. విన్నావా? మరి ఆ దెబ్బలు తగిలించేవారు ముందుకు వస్తలేరు, మరి వాళ్ళనే ముందుకు వచ్చి చేయమని చేసి చేసేటట్టు లేదు. విన్నావా? దెబ్బ మరి ఆ కొంకుల మీద కొట్టేందుకు వాళ్ళే ముందుకు వచ్చి చేసుకుంటామా? అట్టా వస్తలేరు, ఇట్టా వస్తలేరు నాయన.
సో ఇది నిజంగా కూడా ఒక అద్భుతమైన ఒక అంశం. ఎంత అద్భుతంగా అంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంది. చెట్టును ఎవరో తొలిచినట్టు ఈ ఏనుగు పాదం అనే చెట్టు నిజంగా కూడా లోపల ఒక రూమ్ని పోలి ఉంది. ఒక రూమ్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉండదు, న్యాచురల్గా ఎంత అద్భుతంగా దాదాపు ఇరవై ఫీట్ల ఎత్తు వరకు ఈ యొక్క ఈ చెట్టు లోపల ఉన్న ఈ గుహలాగా ఇట్లా ఉంది. సో ఇందులోనే విగ్రహం ఏర్పాటు చేసిరు. సో ఇక్కడ ప్రతి ఏటా ప్రత్యేక పూజలు, ప్రతి నిత్యం కూడా భక్తులు ఇక్కడికి వస్తుంటారు వారికి. అయితే ఇంత మంచి విగ్రహము అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం. మనం ప్రతి ఒక్కరం ప్రతి ఏదైనా అంశం జరిగినప్పుడు దానిని బ్రహ్మంగారు చెప్పినట్టుగా జరిగింది అనే ఒక పదాన్ని మనం అత్యధికంగా వాడుతుంటాం. సో ఇదే నల్గొండ జిల్లాలో ఎంతో ప్రసిద్ధిగాంచిన బ్రహ్మంగారి గుట్ట, బ్రహ్మంగారి విగ్రహం. సో ఇదే ఏనుగుపాదం అనే చెట్టు, ఈ చెట్టు లోపలనే స్వామివారు ఇక్కడ కొలువై ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇదే బ్రహ్మంగారి గుట్ట పైన ఉన్న శివ సమేత కనకదుర్గ టెంపుల్. ఒకసారి మనం లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న ప్రాశస్త్యం ఏంటి అది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీ గణేశ శారదాయై నమః. ఓం శ్రీ శారదాంబాయై నమః. ఓం శ్రీ వేదమాతాయై నమః. ఓం శ్రీ వేదపురుషాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం జాతవేదసే సునమామ సోమమరాతి యథోనిదహాది వేదః సనః పరుషదతి దుర్గాని విశ్వానామేవ సింధుం దురితాచ్చగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సుదరసి దరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా ఓష్ట పృథివే భౌలానముర్భే భవతో గాయతనయాయ శంయోః విశ్వాని నో దుర్గః జాతవేదస్సింధున్ననావా దురితాదిపర్షే. అగ్నే అత్రివన్మనసా గృహాణోऽస్మాకం భోజ్యవితా తనూనాం పృతనాజితగో సహమానముగ్రమగ్నిగో హువేమ పరమస్య ధస్తాద్ స నః పరుషుదధి దుర్గాణి విశ్వాక్షామధ్యేవో అతిధురుతాచ్చగ్నిః పర్చోషికమేభ్యో అధ్వరేషు సనాచ్చ హోతానవ్యశ్చ దత్సే స్వాం చాగ్నేతనువం విప్రయస్వ స్వభ్యం చ సౌభగవాయ జుష్ట్వా గోభిర్జుష్టమయుషోణిశక్తిం తవేంద్ర విష్ణోరణసంచరేమ నాకస్య పృష్ణమపి సంవసానో వైష్ణవీం లోకహ్యమాధయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
సో మనం బ్రహ్మంగారి గుట్ట పైన ఉన్న శివ సమేత కనకదుర్గ దేవాలయంలో ఉన్నాం. ఈ దేవాలయానికి కూడా ఎంతో ప్రాశస్త్యం, ప్రాముఖ్యత ఉంది. దాదాపు వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ దేవాలయానికి సంబంధించి మనతో పాటు పూజారి గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అంటే స్వామి, ఈ టెంపుల్ ఏర్పాటు చేసి ఎంతకాలం అవుతుంది? అంటే ఇక్కడ అమ్మవారు వెలసి ఎంతకాలం అవుతుంది?
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీ శివసమేత శ్రీ కనకదుర్గ దేవస్థానం అనేది పూర్వం ఒక వెయ్యి సంవత్సరాల క్రితము కాకతీయ మహారాజులు పరిపాలించినప్పుడు ఛాయ సోమేశ్వరాలయము, అదేవిధంగా ఇక్కడ బ్రహ్మంగారి దేవస్థానము, శివాలయము, కనకదుర్గ దేవస్థానం అనేది స్థాపించడం జరిగింది. తదనంతరం అందరూ కూడా భక్తులు అమ్మవారి యొక్క శక్తిని గుర్తించి తండోపతండాలుగా వస్తూ మాలాధారణ చేస్తూ ఈ యొక్క దేవస్థానాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇలా ఒక యాభై సంవత్సరాల క్రితము హరినాయక్ అని వారు, వారి వెంట ఉన్న బృందము జిల్లల వెంకన్న గారు, కడారి వెంకన్న గారు, అశోక్, భవానీ, వాసు, ఇలా కొంతమంది ప్రధానమైన వ్యక్తులు అమ్మవారి యొక్క మాలలు వేసి అమ్మవారి దేవస్థానాన్ని అభివృద్ధి చేస్తూ వస్తున్నారు. తదనంతరము ఇక్కడ ఉన్నటువంటి అఖండ దీపం అనేది విజయవాడ కనకదుర్గ అమ్మవారి దేవస్థానం నుంచి అక్కడ వెలిగించినటువంటి అఖండ దీపాన్ని తీసుకువచ్చి ఇక్కడ అఖండ దీపాన్ని వెలిగించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ యొక్క కొండకకుండా అఖండ దీపం వెలుగుతూనే ఉంది. ప్రతినిత్యం అమ్మవారికి త్రికాలంలందు నైవేద్యాలు పెడుతూ మంచిగా వేదోక్తిగా పూజలు శాస్త్రోక్తంగా పూజలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క అమ్మవారి శక్తి చాలా బాగా ఉంటుంది. భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారికి ముడుపు కట్టిన వారు, అమ్మవారికి చీరసారలు పెట్టిన వారికి వారందరికీ కూడా కొంగు బంగారమై కోరిన కోరికలు తీరుతున్నాయి.
అంటే ప్రధానంగా ఒక విషయం చెప్పండి, ఇక్కడ ఉన్న ఒక బావి, అక్కడ ఎప్పుడు నీరు ఉద్భవిస్తూ ఉంటుంది? అంటే న్యాచురల్గా వస్తుందా, దాంతోనైనా ఇక్కడ జరిగే కార్యకలాపాలని వాటర్
వాటర్ అంటే ఇక్కడ వర్షాకాలంలో వర్షం కురిసినటువంటి నీళ్ళన్నీ కూడా కొంచెం కుంటలో నిలువ ఉంటాయి. అలా బావి ఒక యాభై సంవత్సరాల క్రితమే అక్కడ తోవారు. ఇక్కడ నీటి స్థానం అనేది ఎప్పుడూ కూడా కొరత ఉండదు. ఆ బావి నీళ్ళే భక్తులకు, ఇక్కడ వేద పాఠశాలకి, అమ్మవారి యొక్క కైంకర్యాలకు వినియోగం జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా ఎండిపోవడం జరగదండి. అమ్మవారి యొక్క శక్తి అనుకోవాలి అది.
ఎంతమంది ఇక్కడ వేద పాఠశాల విద్యార్థులు ఉన్నారు? వారికి ఎలా మీరు బోధన చేయడం?
ఇక్కడ వేద పాఠశాలని అమ్మవారి అనుగ్రహం చేత శారదాంబ స్మార్తాగమ గురుకుల వేద విద్యా పీఠం అని నేను స్వతహాగా పెట్టాను. ఇక్కడ ప్రస్తుతానికి ద్వావింశతి ఇరవై రెండు మంది పిల్లలు ఉన్నారు. వేదపారాయణం చేస్తూ ఉంటారు.
ఇక్కడ ఆ బావి నీళ్ళే వాడుకుంటూ అమ్మవారి యొక్క సేవ చేస్తూ వేదపారాయణ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఒక చిన్న గోశాల కూడా పెట్టాము. అలా విద్యార్థులు కూడా గోసేవ చేస్తూ.
సో ఇది ప్రసిద్ధిగాంచిన కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం బ్రహ్మంగారి గుట్ట అనే ఈ బ్రహ్మంగారి గుట్టకు ఆ పేరు ఎలా వచ్చింది, ఇక్కడ విగ్రహం ఎలా ఏర్పాటైంది, నిజంగా కూడా మనం చూడొచ్చు. ఏనుగు పాదం అంటే నిజంగా ఏనుగు పాదాన్ని పోలిన ఈ చెట్టు దాదాపు వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ మహావృక్షం. ఈ వృక్షంలో ఇంత ప్రసిద్ధిగాంచిన ఈ విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేయడం, ఇక్కడ నిత్యం పూజలు జరపడం, ఇదంతా ఈ ఈ ఇదంతా జరుగుతుంది. అయితే ఇంత హిస్టారికల్ ప్లేస్లో కూడా ఇక్కడ సమస్యలు తాండవిస్తున్నాయంటే నిజంగా మనం ఇప్పుడు ఆ పెద్దాయన చెప్పిన మాటలు వింటే అర్థమవుతుంది. ఇక్కడ కనీసం వచ్చే భక్తులకు త్రాగునీరు లేదు. ఈ గుట్టపైకి వచ్చే భక్తులకు సరైన మార్గం అంటే రోడ్డు మార్గం లేక గతంలో అనేక మంది పాలకులు ఇక్కడ నుంచి హామీలు ఇచ్చినప్పటికి కూడా ఇప్పటికి కూడా ఇక్కడ ఒక రోడ్డు లేకపోవడం, కనీసం త్రాగునీరు లేకపోవడంతో ఇక్కడ భక్తులే కాదు ఈ ఆలయ ఆలయ సంరక్షకులు, ఆలయ ఆలనా పాలన చూసుకునే ఈ పెద్ద మనుషులకు కూడా కనీసం తాగేందుకు నీరు లేక ప్రతిరోజు కిందికి వెళ్ళి త్రాగునీరు తెచ్చుకుంటున్న ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి ఇక్కడ ఉంది. అయితే నిజంగా కూడా ఇలాంటి ఈ చరిత్రకు ఆనవాళ్ళు ఇలాంటి దేవాలయాలు. ఈ దేవాలయాలను సంరక్షించడంతో పాటు వీటిని సంరక్షకులుగా ఉన్న వారి కోసం ఇక్కడి కోసం ఈ గుట్టపైన వాటర్ సదుపాయం, మౌలిక సదుపాయాల్లో త్రాగునీరు ఉంది, త్రాగునీరు, అదేవిధంగా ఇక్కడికి రోడ్డు, ఈ రెండు కనుక ఏర్పాటు చేస్తే ఈ ఆలయాలు ఒక హిస్టారికల్ ప్లేసులుగా అనేక మందికి ఇవి ప్రతిరోజు భక్తులు అంటే వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నప్పటికీ కూడా కనీసం ఇక్కడ త్రాగునీరు లేకపోవడంతో కొంత ఇబ్బంది ఏర్పాటు అవుతుంది. ఇక్కడ వచ్చే భక్తులు మమ్మల్ని త్రాగునీరు అడిగితే కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో మేము ఉన్నాం. ఇక్కడ పాలకులు కొంత దృష్టి పెట్టి మంచినీరు సదుపాయం, అదేవిధంగా రోడ్డు సదుపాయం కల్పించాలని చెప్తున్నారు. అయితే నిజంగా కూడా ఇంత హిస్టారికల్ ప్లేస్ ఉన్న నల్గొండ ప్రాంతానికి ఇది ఒకటే కాదు, ఇంకా అనేకమైన అంశాలు ఇక్కడ దాగి ఉన్నాయి. ఇప్పుడే మనం చూసినాం, ఇక్కడ దాదాపు మూడు దేవాలయాలు, అదేవిధంగా మసీదు, పక్కనే చర్చ్, సర్వమత సమ్మేళనంగా ఉన్న ఈ ఈ గుట్ట, ఈ చరిత్రకు ఆనవాళ్లుగా ఉన్న ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం, దీన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలపైన కూడా ఉంది. ఇది కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం, అదేవిధంగా బ్రహ్మంగారి గుట్టకు సంబంధించిన విశేషాలు. కెమెరామ్యాన్ చరణ్తో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.